పైసా నుంచి పదివేల నాణెం వరకు, రూపాయి నుంచి రెండు వేల నోటు వరకు ఉన్న కరెన్సీ అరుదైన నోట్లను సేకరిస్తున్నారు ఏలూరు జిల్లా పెదవేగి మండలం దుగ్గిరాలకు చెందిన అలీఖాన్ మహమ్మద్. మన దేశానికి చెందిన నాణేలు, నోట్లు మాత్రమే కాకుండా నూట యాభై దేశాలకు చెందిన కరెన్సీని కూడా సేకరిస్తున్నారు. ప్రత్యేక సమయాల్లో కేంద్రం విడుదల చేసే స్మారక నాణేలు సేకరిస్తున్నారు. ఆయా దేశాల నోట్లను సేకరించడమే కాకుండా ఆ దేశం పేరు, రాజధాని, ఆ కరెన్సీని ఏమని పిలుస్తారు వంటి వివరాలు ఓ కవర్పై రాసి ఉంచారు. ఇప్పటి వరకు ఒకే నెంబర్ నోట్లు, స్టార్ నోట్లు, ట్విన్ నోట్లు సేకరించినట్టు అలీఖాన్ తెలిపారు. తరువాతి తరాలకు నాణేలు, నోట్ల విశిష్టత తెలిసేలా పాఠశాలల్లో ప్రదర్శన ఇస్తున్నారు. ఇరవై ఐదేళ్లకు పైగా నోట్ల సేకరణ చేస్తున్నట్టు ఆయన తెలిపారు.
వృత్తిరీత్యా ప్రైవేట్ స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడిని. రకరకాల నాణ్యాలు, నోట్లు సేకరించడం నా హాబీ. పాత తరం కాయిన్స్, నోట్లే కాకుండా న్యూ ట్రెండ్లో నేను చేస్తుంటాను. స్మారక నాణ్యాలని మన ప్రభుత్వం వివిధ సందర్భాల్లో విడుదల చేసిన ఇరవై రూపాయల దగ్గర నుండి వెయ్యి రూపాయల ఒక నాణ్యాలు కూడా సేకరించడం జరిగింది. మన పుట్టిన తేదీని నోటు మీద ఉన్న నెంబర్తో మ్యాచ్ చేసి నోట్లు కూడా సేకరిస్తూ ఉంటాను. వివిధ రాజకీయ నాయకులు, వివిధ ప్రముఖుల జన్మదిన తేదీలతో కూడా నోట్లు సేకరించాను. కొన్ని స్టార్ నోట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. స్టార్ నోట్ అంటే నోటు తయారవుతున్నప్పుడు ఏదైనా మిస్ప్రింట్ కానీ ఇంకు స్ప్రెడ్ అయ్యి అవడం వల్ల ఆ నోటును పక్కన పెట్టేసి అదే నెంబర్తో మళ్ళీ నోటు నోట్లు ముద్రిస్తారు. మన ప్రతి ప్రధానమంత్రి, ప్రతి రాష్ట్రపతి వాళ్ళ జన్మదిన తేదీలతో నోట్లు సేకరిస్తున్నానండి. కొన్ని ఇంకా దొరకాల్సినవి ఉన్నాయి. విదేశాలకు సంబంధించిన ప్రతి నోటు ఉందండి. విదేశాలకు సంబంధించిన ప్రతి నోటు నేను ఎలా తయారు చేశానంటే నోటు అంటించానండి. ఆ నోటు, ఆ కరెన్సీని ఏమంటారు, అదే ఆ రాజధాని ఏమంటారు, అన్నీ క్లుప్తంగా రాశాను పిల్లలకి అవగాహన కోసం. ఎస్పీఎంసీఎల్ అని ఉంటుందండి, అది గవర్నమెంట్ వెబ్సైట్ అండి. అందులోకి వెళ్ళి మనం సెర్చ్ చేసుకుంటుంటే ఏ నోటు కావాలంటే ఏ కాయిన్, సారీ ఏ కాయిన్ కావాలంటే ఆ కాయిన్ దొరుకుతుందండి మనకి. నా దగ్గర పైసా నుండి ఇప్పుడు మన ఇండియాలో హైయెస్ట్ డినామినేషన్ వెయ్యి రూపాయల కాయిన్ అండి. పైసా పైసా ఇప్పుడు చలామణిలో లేకపోయినా పైసా లీస్ట్, పైసా దగ్గర నుండి వెయ్యి రూపాయలు దాకా ఉన్నాయండి. నోట్స్ వన్ రూపీ లీస్ట్ అండి మన ఇండియాలో. వన్ టూ థౌజండ్ దాకా ఉంది sir. Two thousand one thousand అయిపోయినాయి, అయినా సేకరణ కోసం ఉంచుకోవాలి కాబట్టి ఉంచుకున్నాం.